కందుల దుర్గేష్ అని అంటే బహుశా మీ అందరికి తెలిసి ఉండకపోవచ్చు చాలా మందికి ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా ఉన్నాడు చాలా మందికి తెలియదు ఆయన నిన్న వాళ్ళ పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరిగితే ఆయన ఓసర వెళ్లి రంగులు ఎలా మార్చిద్దో అంతకంటే ఎక్కువ రంగులు మార్చి అంటే పార్టీలు మారాడు నిన్న ఆయన చెబుతున్నాడు మీ తండ్రి రాజశేఖర్ రెడ్డి కాకపోతే నువ్వు కనీసం కూడా అయితే అయ్యా కందుల దుర్గేష్ గారు తమరు ఎమ్మెల్సీ గా మీకు భిక్ష పెట్టింది ఎవరు రాజశేఖర రెడ్డి గారు నుంచి మధ్య కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారి వల్ల ఆయన వైఎస్ గారి ఆశీస్సులతో శాసన మండలి సభ్యుడిగా ఆరు సంవత్సరాలు పనిచేసిన సందర్భంలో రాజశేఖర రెడ్డి గారు చేపట్టినటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలని ప్రజా బాహుళ్యంలోకి తీసుకెళ్ళడానికి నిరంతరం కృషి చేసినటువంటి నేపథ్యంతో తిరిగి అదే పద్దతిలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో పెద్దలందరి సహకారంతో పేద ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని కూడా క్షేత్ర స్థాయికి తీసుకెళ్లి బలోపేతం చేయడానికి కృషి సందర్భంగా తెలియజేస్తూ దాని తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరి ఆ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన మాటలు పోలవరం ప్రాజెక్టు వేర్చడానికి చంద్రబాబు నాయుడు గారు మరొకసారి తనదైన శైలిలో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని విదన మళ్ళీ పగటం ఒక గ్రేట్ ఆఫ్ ఇండియాగా పేరు పొందినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని పార్టీలు మారారు మీరు కాంగ్రెస్ తర్వాత వైఎస్ఆర్ సిపి మళ్ళీ ఇప్పుడు జనసేన ఇన్ని పార్టీలు మారారు మీరు అంటే మీరు మీ జనసేన కూడా అంతే రంగులు మారుస్తూ ఉంటది కాబట్టి సేమ్ మీకు అట్లానే మార్చి అక్కడికి వెళ్తే అక్కడ పడితే అది వాగటం మీకు అలవాటు అయిపోయింది రాజశేఖర రెడ్డి గారు ఆశీసులతో ఎస్ రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీగా జగన్మోహన్ రెడ్డి గారు అయ్యారు కానీ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు లేనటువంటి సందర్భంలోనే ఐదు లక్షల నలభై మూడు వేల ఓట్ల మెజార్టీతో పార్లమెంట్కి ఎన్నికైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాకే సింగిల్ గానే ఆయన అపోజిషన్ లీడర్ అరవై ఏడు సీట్లు నలభై ఐదు పర్సెంట్ ఓటింగ్ సింగిల్ గానే నూట యాభై ఒక సీట్లు ముఖ్యమంత్రి సింగిల్ గానే మీలాగా మీరు ఈరోజు ఎమ్మెల్యే అయ్యారంటే అది ఈవీఎంల దయో లేదంటే మీరు మూడు పార్టీలు మూడు జెండాలో కలిసి దుష్ప్రచారం వల్ల మీరు ఈరోజు ఎమ్మెల్యే అయ్యారు మంత్రి పదవి వచ్చింది మీకు సో మంత్రి పదవి వచ్చినప్పుడు మన స్థాయి ముందు ఎక్కడి నుంచి వచ్చిందో వాళ్ళని విమర్శ చేయటం మానేయాలి మానేసి ప్రజలకు ఏం చేద్దాం మన టూరిజం పరంగా మీరు టూరిజం శాఖ మంత్రి మరి మీరు టూరిజం శాఖ మంత్రిగా ఉంటే రిషికొండకి బ్లూ ఫ్లాగ్ హోదా పోయింది సిగ్గుతో తరలించుకోండి ముందు సిగ్గుతో తరలించుకొని దానికి సమాధానం చెప్పండి ఫస్ట్ అంతే తప్ప ఇలా పిచ్చి పిచ్చి వాగొడి దయచేసి వాగొద్దు